జగన్కి సంబంధం ఏం లేదు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ కొంచెం అగ్రస్థాయి నాయకులు కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా prudhvi raju గారు మాట్లాడారని మనం ప్రీ రిలీజ్లో చూసాము. ఎందుకంటే 150 గొర్రెలు ఉంటే అవి 11 గొర్రెలకే చేరుకున్నాయి అది అని ఒక వ్యంగ్యంగా వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి ఒక ఇండైరెక్ట్ పాలిటిక్స్ అనేది అక్కడ ప్లే చేశారు prudhvi raju గారు. సో దీని పట్ల వాళ్ళు కొంచెం తీవ్రంగా అభ్యర్థులను అయితే తెలియజేస్తున్నారు. అభ్యంతరాలను కూడా Vishwaksen గారు కూడా తొందరగా గమనించి వాళ్ళకు సారీ చెప్పడం కూడా జరిగింది. సో ఏదున్నా కూడా సినిమా అనేది వేరు, పాలిటిక్స్ వేరు. సినిమాను అందరూ కూడా ఆదరించాలి, అందరూ కూడా ఆదరిస్తేనే, ఎందుకంటే రేపు వాళ్ళ సినిమా వాళ్ళ హీరో కూడా సినిమా తీస్తాడు. ఇలా అడ్డుకోవడం వల్ల ప్రజాస్వామ్యంలో అడ్డుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్గా ముఖంగా కానీ వాళ్ళ సమస్యలను గురించి మాట్లాడచ్చు. జగన్ గారు దీనిలో హస్తం ఏం లేదండి. ఎందుకంటే ఒక విధంగా వాళ్ళను మనోభావాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడారనే ఒక ఉద్దేశంతో వాళ్ళు బైకాట్ laila అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు తప్ప జగన్ గారిది అలాంటి పాత్ర ఏం లేదండి.
prudhvi raju గారు హాస్పిటల్లో ఉన్నారు, నిజమే?
ఒకటండి, ఈ సమయంలో ఉన్నా లేకున్నా ఉన్నారనే చెప్పడం మంచిది. ఎందుకనంటే అందరి మనోభావాలు కూడా కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే లేకున్నా కూడా వచ్చి మీడియా ముఖంగా క్షమాపణ చెప్పలేదని ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక మనోభావానికి గురయ్యి కొంచెం అలజడులు చెలరేగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేసి కూడా మీరు ఇంతకుముందు అన్నట్టుగా HD print release చేస్తాము, లేదంటే ఇంకో అనేక రకంగా కొంతమంది బెదిరిస్తున్నారు. సో ఆ భయం వల్ల కూడా తన హాస్పిటల్లో నాకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అలా ఫ్యామిలీ కూడా ముఖ్యమే కదా. సరే, ఏదేమన్నా కూడా అతను డైరెక్ట్గా కూడా అనలేదు, ఇండైరెక్ట్గా అన్నాడు కాబట్టి దానికే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకోవడం సరైన పద్ధతి కాదు. అది వాళ్ళనే అనుకోవడం వాళ్ళు కూడా అది సరైన పద్ధతి కాదు.
laila సినిమా ఎలా ఉండదు?
చాలా సూపర్గా ఉంటుందన్న, చాలా సూపర్ డూపర్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.